హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన MN cartoon ఛానల్కి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు.
మేము వీడియో పెట్టట్లేదని ఎదురు చూస్తున్నారు దోస్తులు. వీడియో పెట్టకపోయినా మాకు సపోర్ట్ చేస్తున్నారు. డైలీ వీడియో పెట్టండి అక్క అని చెప్పేసి మాకు కామెంట్ చేస్తున్నారు. చాలా thanks అండి. కొంచెం బిజీ ఉండడం వల్ల రోజు పెట్టలేకపోయాం. ఇప్పుడు 3 డేస్ నుంచి అయితే డైలీ పెడుతున్నాం వీడియో. చూడగానే జర లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయతలిసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో కొత్తగా వచ్చిన ఆప్షన్ హైప్ కూడా చేయండి దోస్తులు. జర ఇంకా మంచిగా వెళ్తే మేము డైలీ వీడియో చేయడానికి ఏం వెనకాడము. ఖచ్చితంగా మీకోసం మంచి మంచి స్టోరీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం.
ఇంటింటి రామాయణం ఎపిసోడ్ 197కు చేరుకుంది. మరి మనము త్వరలోనే 200 ఎపిసోడ్కు దగ్గరికి వచ్చేసాం. మీరు ఇంతగా సపోర్ట్ చేయడం వల్ల దోస్తులు. మరి లైక్ కూడా మైనస్ ఉంది మనకు. లైక్లు ఒకటి చేశారంటే మనం ఇంకా దూసుకెళ్ళిపోవచ్చు.
మీరు ఇంతగా సపోర్ట్ చేయడం వల్లే మనం ఇంత ఎపిసోడ్ చేయగలిగాము దోస్తులు. మరి మీరు ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి ఎపిసోడ్ చూడబోతున్నారు. ఇంటింటి రామాయణంలోనే చాలా చాలా త్రిష్టులు ఉన్నాయి. మరి ఇంకా ముందు మనం మంచి వీడియోలు చేసుకోవాలి అంటే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన శ్రేయోభిలాషులు, మన సబ్స్క్రైబర్స్ అందరూ మనకి ఇంతగా సపోర్ట్ చేయడం వల్లే కదా ముందుకు వెళ్తున్నాం. మరి మీరు వీడియో చూడగానే లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలు, మీ మనసులో ఉన్న మాటలు మాతో పంచుకోండి కామెంట్ల ద్వారా.
మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఇంటింటి రామాయణంలో మీరు కొత్తగా కొత్త దృష్టిలు చూడబోతున్నారు. ఆలస్యం ఎందుకు మరి?
పాత ఇనుప సామాన్, పాత ఇనుప సామాన్కి కొత్త గిన్నెలు ఇస్తాం. బౌళ్ళు, బకెట్లు, చెంబులు, బిందెలు, అన్ని బిర్యానీ వండుకునే సామాను, స్టీల్ సామాను, గిల్లెడ్ సామాను. రండి అక్క రండి. అట్లా నిలబడి చూస్తే ఏమొస్తది? అక్కలు అమ్మలు రండి రండి. పాత ఇనుప సామాన్ మీ దగ్గర ఉన్నది మేము తీసుకుంటాం, మా దగ్గర ఉన్నది మీకు ఇస్తాం. రామక్క, ఎల్లక్క, మల్లక్క, నర్సక్క, లతక్క, సుగుణక్క రావాలి రావాలి అక్కలు. పాత ఇనుప సామాన్కి గిన్నెలు ఇస్తాం, బోళ్ళు ఇస్తాం, బిందెలు ఇస్తాం. రావాలమ్మా రావాలి, పోతే దొరకది. పాత ఇనుప సామాన్, పాత ఇనుప సామాన్కి కొత్త గిన్నెలు ఇస్తాం. బౌళ్ళు, బకెట్లు, చెంబులు, బిందెలు, అన్ని బిర్యానీ వండుకునే సామాను, స్టీల్ సామాను, గిల్లెడ్ సామాను. రండి అక్క రండి. అట్లా నిలబడి చూస్తే ఏమొస్తది? అక్కలు అమ్మలు రండి రండి. పాత ఇనుప సామాన్ మీ దగ్గర ఉన్నది మేము తీసుకుంటాం, మా దగ్గర ఉన్నది మీకు ఇస్తాం. రామక్క, ఎల్లక్క, మల్లక్క, నర్సక్క, లతక్క, సుగుణక్క రావాలి రావాలి అక్కలు.
పాత ఇనుప సామాన్, పాత ఇనుప సామాన్కి కొత్త గిన్నెలు ఇస్తాం. బౌళ్ళు, బకెట్లు, చెంబులు, బిందెలు, అన్ని బిర్యానీ వండుకునే సామాను, స్టీల్ సామాను, గిల్లెడ్ సామాను. రండి అక్క రండి. అట్లా నిలబడి చూస్తే ఏమొస్తది? అక్కలు అమ్మలు రండి రండి. పాత ఇనుప సామాన్ మీ దగ్గర ఉన్నది మేము తీసుకుంటాం, మా దగ్గర ఉన్నది మీకు ఇస్తాం. రామక్క, ఎల్లక్క, మల్లక్క, నర్సక్క, లతక్క, సుగుణక్క రావాలి రావాలి అక్కలు. పాత ఇనుప సామాన్కి గిన్నెలు ఇస్తాం, బోళ్ళు ఇస్తాం, బిందెలు ఇస్తాం. రావాలమ్మా రావాలి, పోతే దొరకది. ఓరు దేవుడు, ఇంత ఘోరమైన కలనా? నా జీవితంలో ఇట్లాంటి పని నేను ఎప్పుడూ చేయలేదు. సావనైనా చూస్తాను కానీ పాతింప సామాన్ అమ్ముకొని బతకడం ఏంటి నేను? తెల్లారి ముందు వచ్చే కలలు నిజమవుతాయి అంటారు కదా, కొంపదీసి ఈ కల నిజమవుతుందా ఏంటి?
ఏమైందండి, ఎందుకు గులుగుతూ ఉన్నారు? టైం 3 అవుతుంది, ఎందుకట్లా మనిషి నిద్రపోనీయకుండా ఒకటే గులుగుతావు?
దీనికి నిద్ర డిస్టర్బ్ కాబట్టి నాకు వచ్చిన కల దీనికి చెప్తే ఎలా స్పందిస్తుందో. హరిత, నాకు కల వచ్చిందే.
ఏం కల వచ్చింది?
నేను పాతింప సామాన్ అమ్ముతున్నట్టు బైక్ మీద ఊరూరు తిరుగుతున్నట్టు కల వచ్చింది హరిత. తెల్లారి ముందు వచ్చిన కల నిజమవుతుందని నేను భయపడుతుంటే నువ్వేందే అంతైనా అవుతున్నావు సంతోషంతోని.
మరి ఎక్కడేం దిక్కు లేకపోతే అక్క మొగడే దిక్కు అన్నట్టు, ఏ జాబు లేకపోతే ఆ పాతింప సామాన్ అమ్ముకున్నాడు, బిల్డింగులు కడుతున్నాడు, అదే బెస్ట్ అండి. మరి ఇంకేంది, ప్రొసీడ్ అవ్వండి మరి.
అంటే నీ మనసుకు కొంచెం కూడా బాధ అనిపిస్తలేదా? ఏ నీ మొగుడు పాతింప సామాన్ అమ్ముకునేటోడు అని అందరు చెప్పుకుంటుంటే నీకు గౌరవంగా ఉంటుందా చెప్పు?
అప్పుడు ఇంకా గౌరవంగా ఉంటదండి. చెమటోడ్చి మంచి పని చేస్తున్నాడు మీ ఆయన, ఊరూరు తిరిగి మీ పిల్లల్ని నిన్ను ఎంత బాగా పోషిస్తున్నాడు శ్రీధరు అని చాలా గొప్పగా చెప్పుకుంటారు.
నువ్వేమో పోలీస్ జాబ్ చేస్తావు, నేనేమో పాతింప సామాన్ అమ్ముకుని బతికితే నీకు గౌరవంగా ఉంటుందా? మరీ విడ్డూరంగా లేదే, ఎక్కిరిస్తున్నట్టుగా ఉంది ఇది.
మరేంటండి, కలలన్నీ నిజమవుతాయా? నువ్వేమో విచిత్రంగా తెల్లారే ముందొచ్చే కల నిజమవుతుంది, నేను పాతింప సామాన్ అమ్ముకొని బతుకుతానా ఏమి అని నువ్వు అనడం ఏంటో, నాకు చెప్పడం ఏంటో, దానికి నేను నవ్వడం ఏంటో. ఈ రాత్రి పిచ్చర్లు అనుకుంటారు, పడుకోండి. అట్లా కలలన్నీ నిజమైతే ఇంకేం లేకుండే. నేను చిన్నప్పుడు కలెక్టర్నైతా, ఐపీఎస్నైతా, అందరికంటే నేనే పెద్ద గొప్ప అధికారిని అవుతా అని కలలు కంటూ పడుకునేదాన్ని. అయినానా? కాలేదు కదా, లాస్ట్కి వస్తే నీ భార్యనైనా.
నా భార్యనైనందుకు గర్వపడాలి నువ్వు.
ఎందుకు నీ ఏషాలనన్నిటినీ ఊ కొడుతూ నువ్వు చెప్పినట్టు గొర్రె పిల్లలాగా తలూపడానికే నేను గర్వపడాల్సింది. అత్తమ్మ మాటలు విని నేను కొంచెమన్నా ఇప్పుడు సంతోషంగా ఉన్నా. నువ్వైతే నన్ను ఎంతగానో కష్టపెట్టినవో అవన్నీ తలుసుకుంటే అవును నిజంగానే గర్వపడాలేనండి, గర్వపడాలి.
ఇక ముంగటి అన్ని ముందట వేసుకోకే హరిత, అప్పటి ఎందుకే గుర్తు చేసుకొని బాధపడతావు? నువ్వు బాధపడ్డది కాక నన్ను కూడా బాధ పెడతావు. ఇప్పుడు నిన్ను మంచిగా చూసుకుంటున్నావు కదనే, కొంచెం కూడా జాలి దయ లేదా అయ్యే నా మీద?
ఇప్పుడు మంచిగుంటున్నారని సంతోషపడాలను అప్పటి అన్ని గుర్తుకొచ్చిన కొద్దీ దగడు దగడైతూ గుండె గుబిల్లుమంటుంది, భయమేస్తుంది. బతకడానికే కష్టంగా ఉన్న రోజులలో కూడా నేను ఇంత కష్టాన్ని అనుభవించానా అని అవన్నీ గుర్తుకొస్తే కన్నీళ్ళు వస్తున్నాయి అయ్యా. నీకేం తెలుస్తుంది ఆడదాని బాధ? మొగోనివి నువ్వు, ఇష్టం వచ్చినట్టు ఊరేగినవు, ఊరు మీద తిరిగినవు, నన్ను కాదని ఎంతమంది దగ్గరికి పోయినవు. అట్లాంటివన్నీ ఓర్చుకొని నేను ఇన్ని బతుక్కుంటూ వచ్చిన నీకోసం, పిల్లల కోసం కదా. ఇప్పుడు ఒక్కరు పోయి ఇద్దరు అవుతురు, ఎలా ఉంటావో చూస్తాను కదా.
సరే సరేనే, అవన్నీ తవ్వుకోవడం ఎందుకు, సంతోషంగా ఉండు, హ్యాపీగా నిద్రపో. ఇప్పుడు ఇంకా 3:30నే అవుతుంది, పడుకో.
నువ్వు కూడా పడుకో, ఇంకేం చేస్తావు? కలలు కనుకుంటా కూర్చుంటావా? ఇప్పుడు ఇంకా ఏమన్నా చెప్పుల షాప్ పెట్టి కలగంటావా ఏమి?
నీకు వెటకారంగా అనిపిస్తుందే నా బతుకు. సరే సరేలే, నా పిచ్చి గాని ఆ కలకు నేను ఎందుకు భయపడాలి? సంతోషంగా నిద్రపోతా. నా పెళ్ళాము మెల్లమెల్లగా నా రూట్లోకి వస్తుంది. ఇప్పుడిప్పుడే మంచిగా నా మీద అభిప్రాయం కలుగుతుంది. ఇప్పుడు ఆ పిచ్చి కలలు కనొద్దు, పిచ్చి చేష్టలు ఏవి చెయ్యొద్దు. సైలెంట్గా అత దగ్గరికైనా వచ్చే ఆస్తి, ఇక్కడ వచ్చే ఆస్తితో హాయిగా బతకొచ్చు.
ఏమైందల్లక్క, ఆగమాగం గట్ల పోతున్నావు? పరిశాన్లో ఏదో ఆలోచించుకుంటా.
ఏం చేయాలి లత, కాల్ చేయి ఆడట్లేదే. మా మన్మరాలకి ఈరోజు పెళ్లి చూపులు, ఎవరో గా పక్క ఊరికెంచి పిల్లగాడు వస్తాన్నాడే చూడనికే. ఇక ఏం చేయాలి, దాన్ని ఇంటి దగ్గరనే ఉండమన్నా, కాలేజీకి పోలేదు. ఇగో నర్సవని నిన్ను గంగను పిలుస్తామని ఆగమాగం ఉరికొస్తున్న చెల్లె, నాకు కాల్ చేయి ఆడట్లేదు.
అవును ఎల్లక్క, నేనెప్పుడు వినలేదు. నీకు మనుమడు బాలు కదా ఉన్నాడు, మనుమరాలు కూడా ఉన్నదా?
అవునే పిల్ల, మొన్న మొన్ననే వచ్చింది నా బిడ్డ పిల్ల, ఈయనే చదువుకుంటుంది. ఇక దానికి అనుకోకుండా పెళ్లి చూపులు వచ్చినాయి, ఏం చేయాలి? నా బిడ్డనేమో ఇక వస్తున్నమ్మా దగ్గరలో ఉన్నా అన్నది. ఇక నాకు బిడ్డ నేను కూర్చొని ఉంటే బాగుండదు కదా, నలుగురు పెద్ద మనుషులు ఉండాలి. ఇక నాకేం ఆలోచన రావట్లేదు చెల్లె, ఇక ఆగమాగం ఉరికొస్తున్నా మిమ్మల్ని పిలుచుకొని వస్తామని.
నువ్వేం ఆగం కాకు, మేము వస్తాం కదా. నువ్వైతే అన్ని ఏర్పాట్లు చేసుకోపో, నర్సక్క నేను గంగ అందరం కలిసి వస్తాం గాని.
నర్సావుకు గంగకు జర నువ్వే చెప్పు బిడ్డ, పెద్ద మనిషిలాగా అనుకోకు జర మా అవ్వ, నువ్వు నా బిడ్డ లాంటి దానవు. మీకైతే ఓసిపోరలు అన్నీ తెలుస్తాయే, ఈ కాలం పిల్లలకు ఏం తెలుస్తాయి ఏం తెలివయో కానీ నాకైతే కాలు చేతులు గదగద అనుకుతున్నాయి చెల్లె. ఏం చేయాలి కదా, ఒక్కదాన్ని ఎత్తిస్తే దానికి కూడా భారం పోతుంది. ఇక వెనక ముందు మగ దిక్కు లేని సంసారము, ఏం చేస్తాము, ఏం దోస్తలేదు నాకు. ఇక ఇంత పాలు తీసుకొస్తే చెల్లె, అటుకులు ఉన్నాయి, అటుకులు మలరేసి పెడతా, వాళ్ళు రాగానే ఇంత చాయ్ కాసి పోయచ్చు. ఏమంటావు?
ఏమదే ఎల్లక్క, గంగా నర్సా అంటున్నారు?
అగో గంగ ఈడికే వచ్చింది ఎల్లక్క. వచ్చినావు చెల్లె, జరా ఏమనుకోకు, మా ఇంటి దాకా రా. లత నువ్వు నర్సా ముగ్గురు కలిసి రండి చెల్లె. నాకు చెప్పుదామని వస్తుంటే ఇగో మధ్యలో లత ఎదురైంది. ఇక తప్పకుండా రండి, మర్చిపోకుండా.
ఏమైంది ఎల్లక్క, ఎన్నలేంది గట్ల ఆగమాగం అవుతున్నావు, ఏమదో చెప్పు.
ఇక ఆగమాగమే అవుతుంది చెల్లె నాకు. జరా మా ఇంటి దాకా రండి, మా మన్మరాలకి పెళ్లి చూపులున్నాయి. ఈరోజు గా పక్క ఊరోళ్ళు పిల్లగాడు చూడనీకి వస్తానన్నాడే. ఇక ఖాయమైతే మంచిదా, లేకపోతే లేదు, ఏం చేస్తాం, దేవుని దయ.
అయ్యో ఎందుకే గాబర గాబర పడుతున్నావు ఎల్లక్క, నచ్చితే చేసుకుంటా లేకపోతే లేదు, దానికి గాబర పడన్నా? ఊకో, మేము వస్తాము, టెన్షన్ ఏం పడకు, నువ్వు పోయి సప్పుడేగా కూసోపో, మేము వచ్చి అన్ని చూసుకుంటాం. కానీ
చిన్నదానమైనా పెద్ద మాట చెప్పినావు చెల్ల, నీ అసుంటోళ్ళు ఉండాలి బిడ్డ ధైర్యం చెప్పనీకే. నా అసుంటిది ఊకనే ఓనికి గుడ్డు పెడుతుంది. ఇక గిట్లాంటి సమయంలల్లా గిసుంటి పిల్లలు ఉండాలనే, ధైర్యవంతురాలివి నువ్వు, నీ గుండె పెద్దది.
<laughs> పెద్ద పెద్ద మాటలు ఎందుకులే ఎల్లక్క, సరే వస్తాం పో.
మన్మరానికి ఇప్పుడే పెళ్లి చేస్తున్నట్టు చేయబడుతుందేమే ఎల్లక్క, మేమందరం ముంగటుండి చేస్తాం గాని టెన్షన్ పడకు పో. దిక్కులేనోళ్ళం చెల్లె, ఏం చేయాలి? దాని తండ్రిని ఓడగొట్టుకొని నా దగ్గర ఉంటున్నది. మొన్న 2 నెలల నుంచే ఉంటున్నది నా దగ్గర. బాలుగాడు ఒక్కడే ఉండే మొన్నటిదాకా, ఇప్పుడు ఇక పొల్ల కూడా నా దగ్గరనే ఉంటున్నది. ఇక నాకు ఎవరున్నారని ఇక ఉన్నదంతా ఏదో ఇంత 2 గుంటల భూమి అయినా సరే అమ్మి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా మా పిల్లకు.
సరే సరే, ఎవరొంతులుంటే ఎట్లుంటే అట్లా జరుగుతుంది ఎల్లక్క, దానికి ఎందుకు బాధపడు, నువ్వు నిమ్మలాంగుండు, నర్సక్కని తోలుకొని వస్తాం మేము, పో. ఎల్లక్కని చూస్తే పాపం అనిపిస్తుంది, ఎవ్వరి జోలికి పోయే మనిషి కాదు. ఏం తింటదో ఏం వండుకుంటుందో ఏమి ఎట్లుంటుందో తెలియదు. మన్మన్ని మొన్నదాకా మన్మని నడిపింది, ఇప్పుడు మన్మరాన్ని కూడా ఉంచుకుంటుందంట దగ్గరని. చూసినవా, బిడ్డే భర్త చనిపోయిందంట, ఆమెకు పెళ్లి చేయాలని ఆ ముసల్తనానికి ఎంత కష్టపడుతున్నది చూడు పాపం. నిజమేనే, ఇసుంటోళ్ళని చూస్తే ఏదన్నా ఒకటి సాయం చేయాలనిపిస్తుంది. రాజాకు చెప్తా, ఏదో రకంగా పుస్తమెట్టెలో లేకపోతే బట్టలో ఏదో ఒకటి సాయం చేయమని. పాపం మనకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, మనకు కూడా ఎవరన్నా ఒకరు హెల్ప్ చేస్తారు. మంచి మాట చెప్పినావు లత, నేను కూడా ఏదో రకంగా సాయం చేస్తా. ఆ పిల్లగాడు మంచోడయ్యి పెళ్లి ఖాయమైంది అంటే అందరం తలో చేసి పెళ్లి చేసిస్తాముండి. సరే గంగా, నీకు పాలు పోసే పని అయిపోయిందా? ఇప్పుడు నర్సక్క దగ్గరికి వెళ్దామా మరి? ఆ పాలు అయిపోయినాయి పోయడము. పా నర్సక్కను తోలుకొని ఎల్లక్కల ఇంటికి పోదాం. నర్సక్క, ఓ నర్సక్క, ఉన్నవా ఇంట్లో? ఆ ఎవరు? ఆగో గంగా, లత, రండి లోపలికి. ఎవరు కాలిపోయిందో మీరిద్దరు కలిసి మా ఇంటికి రావడము చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకు నర్సక్క, రావద్దా? రావద్దని ఎందుకంట చెల్లె, నేను రమ్మనే అంట. మీకే తీరదిగ ఇంట్లో పని, పిల్లలను సగపెట్టుడు, అత్తను సగపెట్టుడు, వంటలు చేసుడు, మొగోళ్ళకు పెట్టుడు, సద్దులు కట్టుకపోకడా, ఇవే పనులాయే మీకు, తీరనే తీరది. గిట్ల కూర్చొని మాట్లాడదాం రండి చెల్లె, రాక రాకొచ్చిర్రు మా ఇంటికి. మన ముగ్గురం కలిసి ఎల్లక్కోళ్ళ ఇంటికి పోవాలి నర్సక్క, అందుకే నీ దగ్గరకు వచ్చినాం, తొందరగా నడు. ఎల్లక్కోళ్ళ ఇంటికా? ఎందుకు చెల్లె? ఎల్లక్క మనమరాలు కట, పెళ్లి చూపులట, బాధపడబట్టే మీ ముగ్గురు వస్తారేమా అని అడావుడిగా తొలకరానికి వస్తున్న చెల్లె. జర ముగ్గురు కలిసి రండి, నాకు ఏం దోచట్లేదు. ఇక ఏమేం చేయన్నో ఏం కథనో, పోరికి పెళ్లి చూపులకు వస్తున్నారు పక్క ఊరోళ్ళంట అని ఆగం ఆగం అవుతుంది ఎల్లక్క పాపం. అవునా, పోదామే. అది ఏ కార్యక్రమాలున్నా అందరి దగ్గరికి వస్తుంది. పాపం దానికి ఏం తెలియదు నిజంగానే. పండి మరి పోదాం. నువ్వేం ఆగం కాకు, నర్సక్కని తోలుకొని మీ ముగ్గురం కలిసి వస్తాం కానీ నువ్వు అని చెప్పి పంపించినాము నర్సక్క మేము. అందుకే ఇక నీ దగ్గరకు వచ్చినాము. రాజకు సర్దిచ్చి రావాలి, కానీ అప్పటికల్లా వచ్చేస్తాం కదా మనము. ఇక పోదాంపా. ఇక మనం పోకపోతే బాగుండదు కదా మరి, అందరి దగ్గరికి వచ్చే మనిషి ఆయామె. ఇక నా రాజకు కూడా చెప్తే ఏమన్నాడు, బాగా పోయినావని అంటాడు. మా ఆయన కూడా ఏమన్నాడు, జర బళ్ళకాడికి పో అయ్యా, గిడ పెళ్లి చూపులంట అని ఇక చెప్పొస్తా ఆయనకు. మీరు నడువండి, తొవ్వెంబడి నేను చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తా.
ఆగో, పెద్దమ్మ ఏంది కిచెన్లో ఉంది? పెద్దమ్మ, కిచెన్లో ఏం చేస్తున్నావే? ఏం చేయాలనే, నువ్వు చెప్పిన నుంచి నాకు పెద్ద తలపోటు వస్తుంది. ఆ విషయము జీర్ణించుకోలేకపోతున్నా. నేనే నేరుగా దాన్ని అడుగుతా, కానీ అప్పటిదాకా నా బుర్ర బద్దలయ్యేటట్టున్నది బిడ్డ. నీ తలనొప్పి నేను చిటికలో మాయం చేస్తా. నువ్వు పోయి హాల్లో కూర్చో, నేను మంచిగా స్ట్రాంగ్గా టీ పెట్టుకొని వస్తా కదా. సరే బిడ్డ, జర మంచిగా పెట్టుకరా స్ట్రాంగ్గా, నా తలనొప్పి ఇట్టే మాయమైపోవాలి. ఈ సుష్మ ఇంట్లోకి వచ్చి నుంచి లేని తలనొప్పులు వస్తున్నాయి. నా కోడల్ని ఏమంటే అడగాలనో ఏమో, నాకేం అర్థమైతలేదు. నువ్వు హాయిగా కూసోపో, నేను పెట్టుకొస్తా కదా నీకు స్ట్రాంగ్గా టీ. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేయబట్టి నాకు. హలో.
ఏమి సుష్మా, నన్ను మొత్తమే మర్చిపోయినావా ఏమి?
హలో, నువ్వా? ఈ టైంలో ఎందుకు ఫోన్ చేసినావయ్యా నువ్వు?
ఏంటే, ఆడికి పోయి నుంచి అన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నావు నాకు. టైమింగ్ అనేది ఒకటి పెట్టుకోవాలా నీకు ఫోన్ చేయనికి? ఆ? నా ఇష్టం వచ్చినప్పుడు నేను ఫోన్ చేస్తా గానీ ఈ టైంలో ఫోన్ చేసినవేందంటావేంటి?
అది కాదు డార్లింగ్, నేను చెప్పేది విను. నేను ఇక్కడ మనుషుల మధ్యలో ఉంటా. ఫోన్ చేస్తే వాళ్ళు విన్నారంటే ఎవరితో మాట్లాడుతుంది సీక్రెట్గా అని అనుకోరా? పెద్దమ్మ కానీ, లత కానీ, రాజన్న కానీ, మా ఆయన కానీ విన్నారనుకో, ఇంకా కొంపలు కొల్లేరవుతాయి.
అదంతా నాకు తెలియదు. నాకు చూడాలనిపించినప్పుడు చూస్తా, మాట్లాడాలనిపించినప్పుడు మాట్లాడతా. నువ్వు మనుషుల మధ్యలో ఉన్నావా, జంతువుల మధ్యలో ఉన్నావా, అడవిలున్నావా, ఊళ్ళున్నావా, ఏట్లున్నావా, వాగులున్నావా, నాకు అవసరం లే.
డార్లింగ్, నేను చెప్పేది అర్థం చేసుకో. ప్రతి దానికి కోపం తెచ్చుకోకు. మనం ఏం ప్లాన్ వేసాం? రాజా వాళ్ళ ఆస్తి మొత్తం కాజేసి మనము హైదరాబాద్ నుంచి మొత్తం యుఎస్కి చెక్కేయాలని ప్లాన్ చేసాం. అలాంటప్పుడు మనం ఎంత సీక్రెట్గా ఉండాలి? ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు ఫోన్ చేయొద్దు. చేసావంటే ఇక్కడ మొత్తం బండారం బయటపడిపోతుంది. అది గుర్తుపెట్టుకో.
నిజమేనే, పోయినావు పోయినావు అట్టే పోయినావు. కనీసం ఫోన్ లేదు. ఒక వారం రోజుల తర్వాత కలుస్తాను, మాట్లాడతాను, ఫోన్ చేస్తాను, వీడియో కాల్లో రోజు మాట్లాడతాను, అది ఇదని బుకాయించుకొని వెళ్ళావు ఇక్కడ నుంచి. ఆ తర్వాత మీ ఆయనతో చక్కగా సంసారం చేసుకుంటూ మీ పెద్దమ్మతో కబుర్లు చెప్పుకుంటూ అక్కడే ఉండిపోయావు. మరి నా పరిస్థితి ఏంటి?
అలా కబుర్లు చెప్పుకుంటూ మా పెద్దమ్మతో నేను హాయిగా ఉన్నానంటే కారణం ఏంటి? వీళ్ళందరూ కలిసి నన్ను నమ్మాలనే కదా. నన్ను నమ్మితేనే కదా అన్ని రకాలుగా నాకు అనుకూలమవుతుంది. వాళ్ళు నన్ను నమ్మకపోతే మనకు అనుకూలం ఎలా అవుతుంది చెప్పు?
ఇంకెన్ని రోజులే? నెల లోపలనే కంప్లీట్ చేసుకొని ఆస్తి పేపర్లు అన్నీ తీసుకొని బంగారము డబ్బు అన్నీ తీసుకొని వచ్చేస్తానని చెప్పావు. మీ ఆయనతో సంసారం చేసుకుంటూ డూయెట్లు వాడుకుంటూ ఉన్నావు అక్కడ. నేను ఇక్కడ గోడలు గీక్కుంటూ రోడ్ల మీద తిరుక్కుంటూ అడుక్కొని తినాలా?
ఇప్పుడు నువ్వు అడుక్కునే పరిస్థితి ఎందుకు వచ్చింది డార్లింగ్? అంత పరిస్థితి నేను నీకు రానివ్వను కదా. నీకు ఇప్పుడు డబ్బులు అవసరం అంతే కదా. ఒక 10,000 కొట్టమంటావా ఫోన్పే?
10,000 ఏం సరిపోవు, నాకు 30,000 అవసరం ఇప్పుడు. 30,000 ఫోన్పే చెయ్యి.
నువ్వు అడగడమే ఆలస్యం డార్లింగ్, ఇప్పుడే పంపించేస్తాను. నువ్వు మాత్రం కోపం తెచ్చుకోకు, నాకు మంచిగా కోఆపరేట్ చెయ్యు. ఇక్కడ అస్తమానం ఫోన్ చేయకు. ఫోన్ చేసావంటే మన బండారం బయట పడిపోతుంది, మన ప్లాన్ సక్సెస్ అవ్వదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నేను లతను సెర్చ్ చేసే పనిలోనే ఉన్నాను. ఆల్రెడీ లతది దగ్గర పడింది. అలా మొదటి భర్త గురించి విషయం బయట పెట్టేస్తా, పెట్టేసి రాజకు లతకు గొడవ తెస్తా, వాళ్ళిద్దరు విడిపోతారు. రాజన్న మొత్తం తాగుడికి బానిసైపోయి పిచ్చోళ్ళగా తయారవుతాడు. అది చూసి పెద్దమ్మ మొత్తం మంచాన పడుతుంది. ఇవన్నీ సక్సెస్ అవ్వాలి అంటే నువ్వు అస్తమానం ఫోన్ చేసుకుంటూ నాకు విసిగించొద్దు, సరేనా? నేను చెప్పినట్టుగా నువ్వు ఫాలో అవుతూ ఉండంతే.
సరే సరే, అన్నీ ప్లాన్ ప్రకారం అనుకునేటట్టు చెయ్యు. నీ మొగన్ని మాత్రం నీ ఒంటి మీద చెయ్యకుండా చూసుకో, లేదంటే తర్వాత నువ్వే బాధపడవలసి వస్తుంది. వాడు వేరే రూమ్లో, నువ్వు వేరే రూమ్లో పడుకునేటట్టయితే అక్కడ ఉండు. ఒకే రూమ్లో మేము సంసారం చేసుకుంటూ హాయిగా ఉంటామంటే కుదరదు. వాణ్ణి దగ్గరికి రానివ్వకు, లేదంటే వాణ్ణి ఇప్పుడే వచ్చి లేపేస్తాను.
<laughs> నువ్వేంటి డార్లింగ్ జోకేస్తావు? ఆయన అస్సలు నా దగ్గరికే రాడు, నా జోలికే రాడు. ఆయన తాగుడు ఉన్నాడంటే కథం, తాగుకుంటూ రాజన్నతోనే ఉంటాడు, వేరే రూమ్లో పడుకుంటాడు. ఏ టైంకి వస్తున్నాడో ఏ టైంకి వెళ్ళిపోతున్నాడో కూడా నేను అంతగా పట్టించుకోవట్లేదు. నువ్వు అలా మాట్లాడతావేంటి డార్లింగ్? నా గురించి నీకు తెలీదా చెప్పు?
ఆ తెలుసు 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 కాబట్టే అంత నమ్మకంగా పంపించాను. మన కోసం, మన ఫ్యూచర్ కోసం. లేదంటే నేనే అక్కడికి వచ్చేసి యుఎస్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, వచ్చేసేయ్ అని చెప్పేసి నేను తీసుకొని వచ్చేవాడిని. అందుకే నమ్మకంతోనే వదిలేస్తున్నాను మరి.
సరే సరే, మనము ఎక్కువసేపు మాట్లాడితే కూడా డౌట్ వస్తుంది. నువ్వు ఫోన్ కట్ చేసేయ్. నీకు ఫోన్పే చేస్తాను ఇప్పుడే డబ్బులు. తర్వాత నేను నీతోని బయటకు వచ్చాక ఎక్కడన్నా అడవిలోకి వచ్చి మాట్లాడతానులే, వీడియో కాల్ కూడా కావాలి అంటే. అప్పటి వరకు నువ్వు నాకు ఫోన్ చేయకు.
నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం కానీ నన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టడం కానీ చేస్తే తెలుసు కదా, నేను డైరెక్ట్ వచ్చేస్తాను. నాకు అడ్రస్ పూర్తిగా తెలుసు.
అదేంటి డార్లింగ్, నిన్ను బ్లాక్లో పెట్టడం ఏంటి? నేను బ్రతుకుతానా నిన్ను బ్లాక్లో పెడితే?
సరే సరే, మంచిది.
అమ్మో, వీడు ఫోన్ చేసింది ఎవరన్నా విన్నారంటే నా పని అయిపోతుంది. వీడు ఫోన్ మళ్ళొకసారి ఇంట్లో ఉన్నప్పుడు లిఫ్ట్ చేయొద్దు, బయటకు పోయి మాట్లాడాలి. మా ఆయన విన్న కష్టమే, పెద్దమ్మ విన్న కష్టమే. నేనైపోతాను ఇంకా ఆ రోజుతోనే. నేను అనుకున్నట్టు సాధించుకుంటే ఇంకొక 15 రోజులలో యుఎస్ వెళ్ళిపోతాం మేము. ఆల్రెడీ టికెట్ బుక్ చేసాం కాబట్టి ఇంకా ఈజీగా అవుతుంది పని. అవు కానీ పెద్దమ్మకు టీ పెట్టుకురమ్మన్నది కదా.
వీడియో చూసిరు కదా దోస్తులు, సుష్మా ఇంకా ఏం ప్లాన్ వేస్తుంది? ఆ సుష్మా ప్లాన్లో లత చిక్కుకుంటుందా? లతకు ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతుంది? లత వాటిని తిప్పికొడుతుందా? సుష్మాకి మరీ సమస్యగా మారుతుందా? లేదంటే లతనే సమస్యలో పడుతుందా? సుష్మా సీక్రెట్స్ లత తెలుసుకోవాలి కదా, ఆ ఉపాయము లతకు కూడా ఉండాలి కదా. అందుకే ఏ మలుపు తిరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో ఉంటుంది దోస్తులు. మరి ఆలస్యం చేయకండి. ఎల్లక్క వాళ్ళ మన్మరాలు ఎంగేజ్మెంటు, పెళ్లి చూపులు అన్నీ ఉన్నాయి త్వరలో ముందు ముందు. అయితే ఎల్లక్క వాళ్ళ మన్మరాల్ని చూడడానికి వచ్చింది ఎవరు అనేది కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చూడబోతున్నారు. మరి మీరు ఇంతగా ఎదురు చూస్తున్న ఈ ఛానల్లో ఇంత మంచి ఇంటింటి రామాయణంని మీరు ఇంకా సపోర్ట్ చేయాలి కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.